దగ్గర మోస్ట్ ఫోన్లు చేస్తుంటే చాలా మంది ఇక్కడనే ఉన్నట్టు చెప్తున్నారు అన్న. బయట ఉన్న ఓట్లు ఇంకా ఒక ఐడెంటిఫై చేయాలి.
మన మెదక్ జిల్లా ఇద్దరు పోతుంది. ఎర్రగడ్డలో గిట్ట మంచి లీడ్ రాకపోతే మెదక్ జిల్లా వాళ్ళందరూ ఉండి లీడ్ చేయలేదంటే నా ఇజ్జత్ పోతుంది, నీది పోతుంది.
ఇక్కడ దాదాపు నాలుగు వేల ఓట్లకు మూడు వే మూడు వేల చిల్లర దాకా మాకు అడ్రస్ దొరికాయి, ఫోన్ నంబర్లు దొరికాయి అన్న మాకు.
క్రాంతి, క్రాంతి నేను చెప్తా. క్రాంతి, పాయింట్ ఏంటంటే మీకు నాలుగు వేల మూడు వేలు దొరికినాయి, ఇంకో తొమ్మిది వందలు అసలే దొరకలేరు కదా.
అన్న అన్న అవును
ఆ
అవును అడ్రస్ ఉందన్న, మనుషులు దొరుకుతారు, అడ్రస్ ఉంది.
మనుషులు తొమ్మిది వందలకు దొరకలేరు. ఆ అడ్రస్ కు పోతే ఆ అడ్రస్ లో మనుషులు లేరు. ఆ తొమ్మిది వందలు ఏవైతే మీకు దొరకలేదో ఆ లిస్ట్ సపరేట్ చేసి కృష్ణన్నకి చేయగలరు. ఆ తొమ్మిది వందలు ఆ ఓటర్ లిస్ట్ లోనే పిక్ చేసి అన్నకి ఇచ్చేయి.
అన్న ఇస్తాను, ఇచ్చేస్తాను, మీరు చేస్తాం.
సపరేట్ ఇంకో ఓటర్ లిస్ట్ తీసుకో, సపరేట్ ఇంకో ఓటర్ లిస్ట్ తీసుకో.
ఓకే
దొరకని ఓటర్లు not identified N I N I అని పిక్ చేసి ఎన్ఐ అని దాని మీద రాసి అన్నకి ఇచ్చేస్తే అన్న ఏంటి, అది ముస్లిం అనుకో ముస్లిం వాళ్ళని తోలుతాడు, హిందూ అనుకో హిందూ వాళ్ళని తోలుతాడు, మేల్ అనుకో మేల్ తోలుతాడు, ఫిమేల్ అనుకో ఫిమేల్ తోలుతాడు.
ఓకే ఓకే సరే. అవును అవును
You identify in the voter list N I రాసి చేయండి.
okay సరే సరే పంపిస్తాం.
I hope you got.